అనిల్ రావుపూడి సినిమా అన్న దగ్గర నుంచి అతను చెప్పిన లైన్ దగ్గర నుంచి నాకు కొత్త ఉత్సాహం వచ్చేస్తుంది ఎప్పుడప్పుడు సెటిల్కి వెళ్తాం ఎప్పుడప్పుడు ఆ కామెడీ చేద్దాం అని అంటే ఈ మధ్య పొలిటికల్గా వెళ్ళినప్పుడు అండి పాలిటిక్స్లో ఉన్నప్పుడు ప్రతిరోజు స్ట్రెస్ఫుల్ అండ్ ఎంతో సరదాగా ఉత్సాహం కూడా నాకు ఉండేవాడు నేను సినిమాల్లో ఉండగా అక్కడ వెళ్ళిన తర్వాత ప్రతిదీ స్ట్రెస్సే అన్నవాడిని అన్నవాడిని కూడా తిట్టాలి ఏం తిట్టాలి తిట్లు రాసుకుంటూ మొత్తం స్ట్రెస్ఫుల్గా ఉండేది కొన్నాళ్ళు పోయిన తర్వాత ఆవిడ అడిగింది ఏంటంటే మీరు దేనికి స్పందించట్లేదు దేనికి పెద్ద నవ్వటం లేదు ఏమైంది ఏమో నాలో హాస్య గ్రంథులు దొబ్బేసాయేమో ఫీలింగ్ నాకు వచ్చింది ఈ పొలిటికల్గా అందుకని మళ్ళీ వన్ ఫిఫ్టీ సినిమా తర్వాత ఎక్కడో కొంచెం లేచి నిద్ర లేచి నవ్వు నవ్వడం మొదలుపెట్టి ఈ సినిమాతోటి నాలో ఉన్న హాస్య గ్రంథులు మళ్ళీ తిరిగి హాస్యం తారాస్థాయికి వెళ్తే ఆశిస్తున్నాను అండ్ కూర్చున్నప్పుడల్లా అతని ఎనర్జీ అతని ఎనర్జీ అంత ఇంత కాదు ఆ చెప్తుంటే నాకు వచ్చేస్తుందన్నమాట అనమాట అతను ఏదో చెప్తుంటే నేను ఇంకొద్దిగా చెప్పేస్తాను అట్లా ఇద్దరం ఒకరోళు కంట్రిబ్యూట్ చేసుకుంటూ ఇలాంటి యాంగ్ డైరెక్టర్ దగ్గర చేయటం మూలంగా నన్ను నేను మళ్ళీ కొత్తగా ఆవిష్కరించుకున్నట్టు ఉంటుంది అండ్ నేను అన్నాను మన వైన్ ఓల్డ్ వైనే బట్ న్యూ బాటిల్ అది నువ్వు కాబట్టి మన కాంబినేషన్ డెఫినెట్ మళ్ళీ కొడతాం అంటూ సందేహం లేదు నాకు ఏ డౌట్ లేదు ఖచ్చితంగా కొడతాం అండ్ ఖచ్చితంగా ఉంటాడు అండ్ చాలా సంతోషం ఎవరో ఎవరో చెప్తున్నారు ఉంటారు సార్ ఖచ్చితంగా చాలా సంతోషం అంటే చాలా కాలాతీతం అయింది అండ్ చాలా సంతోషంగా ఉంది అండ్ మరొకసారి యూనిట్ సభ్యులు ప్రతి ఒక్కరికి నాగాశ్విన్ ఏ నాగాశ్విన్ ఇప్పుడే అంటున్నావు నాగాశ్విన్ అంటున్నాడు సార్ సినిమా ఎప్పుడు ఫినిష్ చేస్తావా అని సార్ త్వరగా చేసేసేయాలనిపిస్తుంది సార్ టైం వేస్ట్ చేయకండి సార్ సరే వాల్యుబుల్ టైం ఇది మీరు మంచి ప్రైమ్ యూత్లో ఉన్నారు అండ్ త్వరగా చేసేసేయండి అంటే అదే సార్ థ్యాంక్ యూ సార్ మీరు అంత ఇదిగా అంటారు అంటే నేను ఊరికి అంటలేదు త్వరగా ఫినిష్ చేసి ఏదైనా ఉపయోగపడి నా గురించి ఆలోచిస్తా అది అంటే ఇలాంటి యంగ్స్టర్స్ చేస్తే కనుక మనం కొత్త ఉత్సాహంగా ఉంటుంది కొత్తగా మా ఎనర్జీ ఉంటుంది ఆ ఎనర్జీ తోటి మళ్ళీ ప్రేక్షకులను అలరించే సినిమాలు రాగలిగితే కనుక వావ్ అంతగా నేను కావాల్సినవి ఉంది అంటే ఈ జన్మంతా ఇంకా రాజకీయాలకు దూరంగా ఉంటూ సినిమాలకి అతి దగ్గరగా ఉంటూ హక్కుని చేర్చుకుంటూ ఆ కళాం తలతూ ఉంటారు అది అంటే చాలామందికి డౌట్లు వస్తున్నాయి ఏంటి కొంచెం అటు వెళ్తాడా ఏంటి వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళందరికీ దగ్గర అవుతున్నాడు వాళ్ళందరూ దగ్గర చేసుకొని ప్రయత్నం చేస్తున్నారంటే కాదు మరో రకంగా సేవలు అందిడం కోసంగా చేయడమే తప్ప అంతకుమించి పొలిటికల్గా వెళ్ళటం అనేది లేదు ఆ డౌట్ పెట్టుకోవద్దు డియర్ ఫ్రెండ్స్ మీడియా ఫ్రెండ్స్ లేదు పొలిటికల్గా వద్దు పొలిటికల్గా ముందుకు వెళ్ళడానికి నేను అనుకున్న లక్ష్యాల్ని నేను అనుకున్న భావాల్ని ఆ సేవల్ని చేయడం కోసంగా పవన్ కళ్యాణ్ ఉన్నారు ముందు థ్యాంక్ యూ సో మచ్ లవ్ యూ ఆల్ బ్రహ్మానందం మరొకసారి పెద్ద హిట్ అవుతుంది అవ్వాలి దాని మీరు అందరూ చేర్చుకోండి మీ ఆశీస్సులు ఇవ్వండి బిడ్డ గౌతమ్కి మంచి భవిష్యత్తు అందివ్వండి ఆ తండ్రికి పుత్రోత్సాహం నిండుగా మెండుగా పొందే అవకాశాన్ని మీ చేతిలో ఉంది మీ ఆశీస్సుల వలన వస్తుందని ప్రగాఢంగా నమ్ముతూ ముగిస్తాను థ్యాంక్ సో